Hi friends, welcome back to our channel Vlogs of kundana srinivas. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అయితే ఈరోజు సాయంత్రం బాగా వర్షం పడింది. సో మధ్యాహ్నం 3 అనుకుంటా స్టార్ట్ అయింది, ఫుల్గా గాలేసింది, తర్వాత వర్షం కూడా ఫుల్గా పడింది. సో కాసేపు అలా వర్షంలో అటు ఇటు తిరిగాము. తిరిగిన తర్వాత వర్షం పడుతుంది కదా, ఏమైనా చేసుకుందాం అని చెప్పి, సో ఏం చేసుకుందాం అని చెప్పి ఆలోచించాము. చూడండి మొత్తం మా ఇంటి దగ్గర అంతా చూపిస్తున్నాను. సో బజ్జీలు ఏమైనా వేద్దామని చెప్పి పిల్లలు కూడా ఏమైనా తినడానికి కావాలి మమ్మీ అని చెప్పి అడిగారు. సో అడగగానే బజ్జీలకైతే స్టార్ట్ చేస్తున్నాను నేను. సో టైం కూడా ఎంత అవ్వలేదు, 3:30 ఎంత అవుతుంది అంతే, కానీ తినాలనిపించింది. సో వేసుకున్నాము. సో చూడండి ప్రాసెస్, శనగపిండి ఇంట్లో శనగపిండి ఉంది, సో అరటికాయలు కూడా ఉన్నాయి కదా అని చెప్పి సో బజ్జీ వేద్దామని చెప్పి ఫస్ట్ పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఒకటి రెండు అరటికాయలు ఉన్నాయి కానీ ఒకటే వేసాను. సో మేము ముగ్గురమే కదా సరిపోతుందిలే అని చెప్పి వేసాను, కానీ ఎక్కువగానే వచ్చాయి. సో మా అత్తయ్యలకు కూడా ఇచ్చాను. సో చూడండి అరటికాయ అయితే కోస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఛానల్ ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా పెట్టాను సపోర్ట్ చేయండి. కొంచెం నాకు మాట్లాడడం రావట్లేదు, సో అడ్జస్ట్ చేయండి. సో నేను ఎప్పుడు కూడా అరటికాయలకి ఇలా ఉప్పు కారం అయితే పట్టించుకుంటాను. సో లేదంటే మనం తిన్నప్పుడు చప్ప చప్పగా అన్నట్టు మనకు అనిపిస్తుంది. సో ఆ ఫీలింగ్ రాకుండా ఇలా అయితే కలుపుకుంటాను నేను. ఇలా అయితే లోపల అరటికాయ కూడా మనకి ఘాటుగా అనిపిస్తుంది. సో చూడండి ఆయిల్ అయితే వేసాను. సో ఇంక బజ్జీలు వేసుకొని తినేసేయడమే. చూసారు కదా, మనమైతే వెంట వెంటనే వేసుకొని తినాలి అనిపించింది, వెంట వెంటనే వేసేసాము. సో చూడండి ప్రాసెస్ అయితే ఇదనమాట. సో నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. సో చూడండి బజ్జీలు అయితే బాగా అయ్యాయి, నీట్గా కూడా చాలా నీట్గా వచ్చాయి. సో చూడండి తీసుకుంటున్నాను, ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. సో చాలా బాగా పొంగాయి ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి అప్పటికప్పుడు వేసినా సరే. సో మీకు ఎవరికైనా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.